శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఇస్కాన్ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచే భక్తి శ్రద్ధలతో గోపాలుణ్ణి పూజిస్తున్నారు. భజనలు, నృత్యాలతో మురళీధరుణ్ణి కొలుస్తున్నారు. దేశవ్యాప్తంగా ఆలయాలు శ్రీకృష్ణ నామస్మరణతో హోరెత్తుతున్నాయి. పలుచోట్ల రాజకీయ ప్రముఖులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జన్మాష్టమి సందర్భంగా ఉత్తరప్రదేశ్ మధురలో శ్రీకృష్ణ జన్మస్థాన్ ఆలయంలో వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే పెద్ద ఎత్తున ఆలయానికి పోటెత్తిన భక్తులు గిరిధరుణ్ణి తమ ఆటపాటలతో కొలుస్తున్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో ప్రత్యేక భస్మహారతి నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై పూజల్లో పాల్గొన్నారు. ఢిల్లీలోని ద్వారకా సెక్టార్ పదిలో దివ్యజ్యోతి జాగృతి సంస్థాన్ నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవంలో B J P M P Kamaljeet Sehrawat, Delhi B J P అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా పాల్గొన్నారు. ఢిల్లీలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో ఉదయం హారతి నిర్వహించారు. కొందరు కళాకారులు పిల్లన గ్రోవిని వాయించి గోపాలుడిపై తమ భక్తిని చాటుకున్నారు. మధ్యప్రదేశ్లోని పన్నాలో సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో జరిగిన జన్మాష్టమి వేడుకల్లో ఆ రాష్ట్ర సీఎం మోహన్ యాదవ్ పాల్గొన్నారు. కళాకారులతో కలిసి పాటలు పాడారు. జుగుల్ కిషోర్జీ ఆలయం రంగురంగుల కాంతులతో మెరిసిపోయింది. హిమాచల్ ప్రదేశ్లోని మనాలీలో ఇస్కాన్ నిర్వహించిన కృష్ణ జన్మాష్టమి వేడుకలకు హాజరయ్యేందుకు భారీ సంఖ్యలో భక్తులు గుమిగూడారు. జన్మాష్టమిని పురస్కరించుకుని గుజరాత్ అహ్మదాబాద్లోని ఇస్కాన్ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆటపాటలతో గోపాలుణ్ణి పూజించారు. మహారాష్ట్రలోని చౌపట్టి ఇస్కాన్ ఆలయంలో ఉదయం హారతి నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.